హలో అండి, నేనైతే మైదాపిండితో పునుకులు అయితే చేశానండి. ఈ మైదాపిండిని నేను నైట్ నానబెట్టుకొని మార్నింగ్ వరకు మంచిగా ఇలా పొంగొచ్చేలాగా కలుపుకోవాలండి. మైదాపిండిలో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని కలుపుకున్న తర్వాత మనం పుల్లటి పెరుగు అనేది వేసుకోవాలండి. అసలు ఇందులో సోడా అనేది వేయొద్దండి. సోడా వేయడం వల్ల నూనె బాగా పీల్చుకుంటుంది. సో అందుకని నేను సోడా ఎప్పుడు వేయను అండి. మైదాపిండిలో కలిపేటప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని, పెరుగు ఉంటుంది కదా పుల్లగా, ఆ పెరుగైనా వేసుకోవచ్చండి. నైట్ పడుకునే ముందు మనం పిండి కలుపుకొని పెట్టుకొని మార్నింగ్ ఇలా పునుగుల్లాగా వేసుకోవాలండి వేడి వేడి నూనెలో. ఒకవేళ పల్లి చట్నీ కావాలి అనుకుంటే డైరెక్ట్గా ఈ పునుకుల్లాగా పిండిని వేసుకోవాలండి. చట్నీ లేదు అనుకుంటే మన ఆనియన్స్ ఉన్న పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి ఇందులో కలుపుకొని వేసుకోవాలండి. చాలా మెత్తగా వస్తాయి, చాలా బాగుంటుందండి మైదాపిండి పునుకులు అనేవి. సో ఇడ్లీ పిండి మిగిలినా సరే మనం మైదాపిండి కలుపుకొని వేసుకోవచ్చండి. అందులో కూడా సోడా వేయాల్సిన అవసరం లేదు. ఇవి చాలా మెత్తగా ఉంటాయండి, బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి. సో నేను చేసిన పునుకులు అండి ఇవి. కొద్దిగా మా బాబుకైతే ఆనియన్స్ కట్ చేసి సపరేట్గా వేస్తేనే బాగుంటుంది. మేమైతే ఆనియన్స్ పచ్చిమిర్చి అయినా వేసుకొని తింటాము. చూడండి కొద్దిగా పిండి వేయంగానే ఎలా పొంగుతున్నాయో. అస్సలు సోడా అనేది వేయకూడదండి, పుల్లటి పెరుగు ఉంటే వేయొచ్చు. ఒకవేళ పెరుగు కొద్దిగానే ఉంది అనుకుంటే మనం వాటర్ అనేది హీట్ చేసుకొని పిండి కలుపుకోవచ్చండి. పెరుగు లేకపోతే అలా కూడా వాటర్ హీట్ చేసుకొని మనం కలుపుకుంటే బాగుంటుందండి. సో దీన్ని పల్లి చట్నీతో సర్వ్ చేసుకొని తింటే.